Hi friends, welcome back to Thriveni thanu YouTube channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. Sunday special భాగార రైస్ చేసుకుంటున్నామండి. నేను 2 గ్లాసెస్ బియ్యం తీసుకున్నాను. దాన్ని బాగా కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని బగారా సామాన్ వేసుకోవాలి. అందులో ఆ బగారా సామాన్ వేసుకొని ఫ్రై చేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి టమాటో ముక్కలు వేసుకొని ఫ్రై చేయాలి. ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ కలుపుతూ ఉండాలి. తర్వాత క్యారెట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత పుదీనా, కొత్తిమీర, కొంచెం అల్లం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం పచ్చి ధనియాల పౌడర్ వేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. నేను 2 గ్లాసెస్ బియ్యానికి 3 గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను. మావి పాత బియ్యం, అందుకే 3 గ్లాసెస్ పోసుకున్నాను, సరిపోతుంది ఇవి. అలాగే అందులోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు అలాగే ఉంచి వాటర్ బాగా మసిలిన తర్వాత బియ్యంను అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 10 నిమిషాలు అలాగే ఉంచేసుకుంటే రెడీ. ఎంతో సింపుల్గా ఈజీగా బగారా రైస్ చేసుకోవచ్చు. నా స్టైల్లో బగారా రైస్ రెడీ అయిపోయిందండి.